Back to my channel Sri Santoshi Mata sarees collections. Good evening అండి అందరికీ. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేదంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. లైవ్ వస్తుంది కదా, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి. డబల్ ట్యాప్ అని స్క్రీన్ అండి. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. Good evening. కింద నెంబర్ పిన్ చేశాను కదా, 9989639628 అండి. అది వచ్చేసి మనది బుకింగ్ నెంబర్. లైవ్కి వచ్చేసేయండి, ఫాస్ట్ ఫాస్ట్గా కలెక్షన్ స్టార్ట్ చేసేద్దాం. డబుల్ ట్యాప్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేయండి. ఓకే అండి, కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. కింద నెంబర్ పిన్ చేశాను కదా, 9989639628, అది వచ్చేసి మనది బుకింగ్ నెంబర్. లైవ్ క్లియర్ ఉంది కదా, లైవ్ క్లియర్ కదండి. ఫస్ట్ కలెక్షన్ వచ్చేసి నేను వేర్ చేసిన శారీలో కలెక్షన్ అండి. అసలు చాలా ఇప్పుడు ఏంటంటే ఈ కలెక్షన్ వచ్చేసి మంచి మూవింగ్ ఉందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి నేను వేర్ చేసిన saree collection. టోటల్ saree వచ్చేసి మనకి orange and magenta pink combination. Rust orange అంటారు కదా, రస్ట్ ఆరెంజ్కి మెజంతా పింక్ కాంబినేషన్. ఈరోజు షార్ట్ వీడియో కూడా పెట్టాను కదండి, ఎవరైనా చూడకుంటే చూడండి. కంపల్సరీ షార్ట్ వీడియో కూడా లైక్ చేయండి. sarees ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి, ఓకేనా.
రస్ట్ ఆరెంజ్కి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇవి వచ్చేసి మనకి single uniform colour available, plus వచ్చేసి మనకి దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్. ఇది వచ్చేసి మనకి సింగిల్ యూనిఫామ్ కలర్. నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా ఉన్నాయి, బాగున్నాయండి colour combination. New fancy collection అండి మనకి ఇది, న్యూ ఫ్యాన్సీ కలెక్షన్. ఓకే అండి, డబుల్ ట్యాప్ చేయండి లైవ్లో ఉన్న వాళ్ళందరూ. ఈరోజు కలెక్షన్ చూపించేద్దాం. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్. దీనికి బ్లౌజ్ వచ్చేసి పెద్ద ఫ్లవర్స్, ఇవి చిన్న ఫ్లవర్స్ ఉంది. ఇదిగో ఇది బ్లౌజ్. ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూసింటే సబ్స్క్రైబ్. లైవ్ కొత్త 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 వాళ్ళు వస్తుంటారు కదండి, వాళ్ళకి చెప్తున్నాను అందుకనే. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, కంప్లీట్ సీక్వెన్స్ వచ్చేస్తుంది బ్లౌజ్ మనకి. ఓకేనా? రస్ట్ ఆరెంజ్కి మెజంతా పింక్ కాంబినేషన్, రస్ట్ ఆరెంజ్కి మెజంతా పింక్ కాంబినేషన్. రిషి నానా, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ రస్ట్ ఆరెంజ్కి మెజంతా పింక్ కాంబినేషన్. తెలుసు కదా మీకు అందరికీ. ఇవి ప్రైస్ వచ్చేసి మనకి 625 అండి, 625 ఫ్రీ షిప్పింగ్. కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. కింద నెంబర్ పిన్ చేశాను కదా, 9989639628, అది వచ్చేసి మనది బుకింగ్ నెంబర్. మనది కొరియర్ కూడా లేట్ ఉంటుందండి మనకి, 4 to 5 working days అండి. ఆ వర్కింగ్ డేస్లో మనకి మీ పార్సల్ వచ్చేస్తుంది మనకి. మీరు ఈరోజు బుక్ చేసుకున్నారనుకోండి, రేపు మార్నింగ్ ట్రాకింగ్ చేస్తాను. రేపు మార్నింగ్ అంటే మళ్ళీ రేపు సండే కదా, రేపు మార్నింగ్ అనుకున్నారు, రేపు సండే కదా. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది ఆరెంజ్కి మెజంతా పింక్ కాంబినేషన్. దీంట్లో కలర్ కాంబినేషన్ చూపించేద్దాం. టోటల్ saree లుక్ వైజ్ చూద్దాం ఒకసారి ఎలా ఉందనేసి. ఇవన్నీ ఓకేనా? ఇది వచ్చేసి మనకి టాజిల్స్, నాకు పళ్ళు ఉండదండి దీనికి, రన్నింగ్ వచ్చేస్తుంది పళ్ళు. ఇది వచ్చేసి మనకి టాజిల్స్. ఓకేనా? రస్ట్ ఆరెంజ్కి మనకి మెజంతా పింక్ కాంబినేషన్, మెరూన్ అంటారు కదా ఆ పింక్ కాంబినేషన్. లైక్స్ లైక్స్ అండి, వెరీ లైక్స్ లైక్స్ ప్లేస్ చేయండి అందరు లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్. టాజిల్స్. ఓకేనా? టోటల్ saree లుక్ వైజ్ మనకి ఇట్లా వచ్చేస్తుంది. కలర్ చూపించేద్దామండి. ఎవరైనా మన ఛానల్కి కొత్త వాళ్ళు వచ్చేది ఉంటేనండి, welcome to Santosh Mata sarees collections అండి. న్యూ సబ్స్క్రైబర్స్ అందరికీ, కొత్త వాళ్ళందరికీ welcome to my channel Santosh Mata sarees collections.
కలర్ చూపించేద్దాం ఇంకా. మంచి కృష్ణా బ్లూ కలర్ కాంబినేషన్ అండి. కృష్ణా బ్లూ కలర్ కాంబినేషన్ మనకి కృష్ణా బ్లూకి మనకి ఇక్కడ నానా మంచి Krishna blue colour combination. Krishna బ్లూకి మనకి మెజంతా పింక్ కాంబినేషన్. నేను వేర్ చేసిన దాంట్లోనే మనకి కలర్ కాంబినేషన్. ప్రైస్ వచ్చేసి మనకి 625 ఫ్రీ షిప్పింగ్ అండి. 625 free shipping. 625 free shipping మనకి కలెక్షన్. ఈ కలర్ కాంబినేషన్. డబల్ ట్యాప్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ డబుల్ ట్యాప్ చేయండి. మీ లైక్స్ కామెంట్స్ ఇంపార్టెంట్ కదండి, అందుకనే కంపల్సరీ అందరు లైక్ చేయండి. sarees ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూద్దాం. మనకి పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి మనకి 625 free shipping. 625 free shipping అండి కలెక్షన్.
Double tap and screen. Next వచ్చేసి మనకి మెజెంటా పింక్కి green colour combination, dark green combination. Magenta పింక్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్ అండి. లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ఇవ్వండి. ఈరోజు కావలింతలు వస్తున్నాయి బాగా. మెజెంటా పింక్కి మనకి డార్క్ గ్రీన్ కాంబినేషన్. మెజెంటా పింక్కి డార్క్ గ్రీన్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది పెసర్ గ్రీన్ అంటారు కదా, ఆ పెసర్ గ్రీన్కి పింక్ కాంబినేషన్. పెసర్ గ్రీన్కి పింక్ కాంబినేషన్. జస్ట్ ప్రైస్ వచ్చేసి మనకి 625 ఫ్రీ షిప్పింగ్ అండి. పెసర్ గ్రీన్కి పింక్ కాంబినేషన్.
Likes likes please. అందరూ లైవ్లో ఉన్న వాళ్ళందరూ లైక్స్ ప్లీజ్.